రైతు సోదరులందరికీ నమస్తే. Welcome to Manchivadu YouTube channel. ఈ వీడియోలో కనిపిస్తున్న ఆవు మరియు ఈ ఆవుకు పుట్టిన నలభై రోజులు వయసు ఉన్న కోడిదూడ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం తూర్పుగోదావరి జిల్లా జగ్గంపేట మండలం మర్రిపాక గ్రామానికి చెందిన వీరబాబు గారి యొక్క గోవు. వీరబాబు గారు ఈ గోవుని మరియు దూడని అమ్మాలనుకుంటున్నారు. ధర యాభై ఐదు వేల రూపాయలు చెప్తున్నారు. ధర తగ్గించే అవకాశాలు ఉన్నాయని చెప్పారు. ఈ దూడ ఈ గోవుకి రెండో లాక్టేషన్లో పుట్టడం జరిగింది. ప్రస్తుతం రెండు పూట్ల కలిపి ఐదు లీటర్ల పాలిస్తుందని చెప్పారు. ఈ గోవుకు పుట్టిన కోడిదూడ కృష్ణా జిల్లాలోని ఏబీసీ సెమెన్ బ్యాంకు నుంచి తీసుకొచ్చిన ఒంగోలు బ్రీడ్ సెమెన్ ద్వారా పుట్టడం జరిగింది. ఈ గోవు హైట్ యాభై రెండు ఇంచెస్ ఉందని వీరబాబు గారు చెప్పారు. మీలో ఎవరైనా ఈ గోవుని మరియు కోడిదూడని రెండింటిని కొనుక్కోవాలనుకున్న వారు, అలానే ఈ గోవు గురించి పూర్తి సమాచారాన్ని తెలుసుకోవాలనుకున్న వారు వీరబాబు గారి యొక్క ఫోన్ నంబర్ ఈ వీడియో క్రింద టైటిల్లో ఇవ్వడం జరిగింది. కాంటాక్ట్ అవ్వండి. అలానే మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఎద్దులు, ఆవులు, కోడిదూడలు, పందెపు ఎద్దులు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. మన ఛానల్ రైతులకు ఉపయోగపడే ఛానల్ కాబట్టి తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేయండి. గమనిక, చాలామంది రైతులు ఒంగోలు జాతి కోడిదూడలు అలానే ఒంగోలు జాతి ఆవులు కావాలని ఫోన్ కాల్స్ చేస్తున్నారు. కాబట్టి మీ దగ్గర ఉన్న ఒంగోలు జాతి ఆవులు లేదా కోడిదూడలు అమ్మకాల కోసం మన ఛానల్ని సంప్రదించండి. నా WhatsApp number nine six seven six double nine double two five జీరోకి వీడియో తీసి పంపించండి. గమనిక, నేను ఒక విద్యార్థిని, ఎద్దుల వ్యాపారిని కాదు. కేవలం రైతులకి ఉపయోగపడుతున్నాయనే ఉద్దేశంతోనే నా విలువైన సమయాన్ని కేటాయించి ఈ వీడియోలు చేయడం జరుగుతుంది. ఎటువంటి మధ్యవర్తిత్వం లేకుండా రైతుల నుంచే రైతులు నేరుగా పశువుల్ని కొనుక్కోవడానికి నేను ఉపయోగపడుతున్నాననే ఉద్దేశంతోనే ఈ వీడియోలు చేస్తున్నాను. కాబట్టి రైతు సోదరులందరూ ఈ యొక్క గొప్ప అవకాశాన్ని సద్వినియోగపరుచుకోగలరని ఆశిస్తున్నాను. అలానే గతంలో నేను ఉచితంగా రైతుల కోసం వీడియోలు చేశాను. ఉచితంగా చేస్తున్నానని చెప్పేసి చాలామంది రైతులు రోజుకు నాలుగు నుంచి ఐదు వీడియోలు పంపిస్తూ ఉండేవాళ్ళు. నాకు ఒక్కొక్క వీడియో చేయడానికి గంటకు పైగా సమయం పట్టేది. అందుకోసమే నేను మినిమం ఛార్జ్ అన్ని ఛానల్స్తో పోలిస్తే చాలా తక్కువగా తీసుకుంటున్నాను. వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే తీసుకుంటున్నాను, నూట యాభై రూపాయలు తీసుకుంటున్నాను. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఇప్పటి వరకు ఒక పదిహేను మంది రైతులు వన్ ఫిఫ్టీ రూపీస్ తీసుకుంటున్నాననే ఉద్దేశంతోనే వాళ్ళు తమ వీడియోలు చేయించుకోకుండా ఉన్నారు, ఆగిపోయారు. మనం వీడియోలు చేయటం వల్ల రైతుల దగ్గరికే వెళ్ళి రైతులు కొనుక్కుంటున్నారు. అదే సంతలో అమ్మాలి అంటే మీరు ఉదయాన్నే ఒక వెహికల్ మాట్లాడుకొని సంతకు వెళ్ళి అక్కడ భోజనం ఖర్చులు, ట్రాన్స్పోర్టేషన్ ఖర్చులు, మళ్ళీ సంతలో కొంత మనీ ఎంట్రన్స్లో కట్టి మీరు చేసుకోవాలి. ఒకవేళ ఆ పశువులు అమ్ముడు పోకపోతే మళ్ళీ ట్రాన్స్పోర్టేషన్ పెట్టుకొని మీ పశువుల్ని మీ ఇంటికి తెచ్చుకోవాలి. సో ఇదంతా ఖర్చుతో కూడుకున్న పని, సమయంతో కూడుకున్న పని. కాబట్టి రైతులకి ఉపయోగపడాలనే ఉద్దేశంతోనే ఈ సమస్యలన్నీ తెలుసుకొని ఈ వీడియోలు అయితే చేస్తున్నాను. రైతులు ఇది గమనించాలి, నాకు సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ధన్యవాదాలు. అలానే కొంతమంది రైతులు తమ పశువుల్ని అమ్ముకోవడానికి ధర ఎనభై వేల నుంచి లక్ష లక్ష అరవై వేల రూపాయలు చెప్తూనే నూట యాభై రూపాయలు ఇవ్వాల్సి వస్తుందని చెప్పేసి వీడియోలు చేయించుకోకుండా ఆపేశారు. ఇలాంటి ప్రాబ్లమ్స్ కూడా నేను ఫేస్ చేశాను. ఈ విషయంపై మీకున్న అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో జెన్యున్గా తెలియచేయండి.
అలానే మన ఛానల్ పైన మీకున్న అభిప్రాయాన్ని కూడా తెలియచేయండి. అలానే విలువైన సలహాలు, సూచనలు కూడా కామెంట్ చేయండి. నేను తప్పకుండా పాటిస్తాను. ధన్యవాదాలు.